మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధి చౌదరిగూడ గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో తై బజార్ వేలం పాటలో గ్రామ ప్రజలు, వివిధ కాలనీ వాసులు వేలం పాటలో పాల్గొని పోటాపోటీగా చివరకు వినోద్ తై బజార్ సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా వినోద్ మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాల నుంచి ఈ తై బజార్ కోసం మేము పోటీలో పాల్గొంటున్నాము. ఈ సంవత్సరం మేము చేజిక్కించుకున్నందుకు చాలా ఆనందంగా ఉందని, అలాగే ప్రజలు కూడా సేవ చేసే భాగ్యం మాకు దొరికిందని, తై బజార్లో షాపులు నిర్వహిస్తున్న వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు సాగర్ రెడ్డి, ఎంపీఓ నందకిషోర్ మరియు గ్రామ సెక్రటరీ ఎంపీటీసీ పుల్లకంటి భాస్కర్ రెడ్డి, ఎంపీటీసీ రామారావు, గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్, మాజీ వార్డు సభ్యులు, నాయకులు కట్ట ఆంజనేయులు గౌడ్, సందీప్ రెడ్డి, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఈరోజు మన చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో తాయి బజార్ వేలంపాట వేయడం జరిగింది. ఈ తాయి బజార్లో గ్రామ పంచాయతీలోని ప్రజలందరూ ప్రత్యక్షంగా, పరోక్షంగా వేలంపాటలో పాల్గొనడం జరిగింది. పాల్గొని ఫైవ్ థౌసండ్ రూపీస్ డీడీ కట్టి ఈ పా- వేలంపాటలో పాల్గొని హోరాహోరీగా పోటీ సాగింది. దానిలో గ్రామ పంచాయతీ ఎన్నడూ లే లేకుండా అతి భారీ మెజారిటీతో ఈసారి ఈ ఈ తాయి బజార్ నేను కైవసం చేసుకోవడం జరిగింది. దానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇంకో రకంగా పబ్లిక్కి సేవ చేయడానికే ఇదొక ఇది కూడా మాకు ఉపయోగపడుతుందని చెప్పి మే నేను మేము భావిస్తున్నాము. ప్రజలకి నిత్యంతరం సర్వీసులు ఉంటూ కూడా ఈ రకంగా కూడా ప్రజలకు కానీ అక్కడ ఉన్న మార్కెట్ పెట్టుకునేటోళ్ళు వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్ చూసుకునే బాధ్యత మాకు కల్పించినందుకు గ్రామ పంచాయతీకి, గ్రామ సెక్రటరీ సార్ గారికి మరియు ప్రభుత్వానికి నా తరపున, మా తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.